హలో అండి, welcome to our channel Unlimited Home Recipes.
ఈరోజు వీడియోలో పచ్చి పులుసు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పచ్చి పులుసు కూరల్లోకి, పప్పులోకి, కిచిడీలోకి ఇలా దేంట్లోకైనా కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ పచ్చి పులుసు కోసం ముందుగా చింతపండును తీసుకోవాలి. ఇక్కడ నేను నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకున్నాను. ఇప్పుడు ఈ చింతపండుని ఒక గిన్నెలో వేసి వాటర్ వేసుకొని లైట్గా వాష్ చేయండి. ఇలా చేయడం వల్ల చింతపండు కంటుకున్న మట్టి, డస్ట్ అంతా కూడా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్ తీసేసి ఫ్రెష్ వాటర్ వేసుకొని ఒక ఇరవై నిమిషాలు నానబెట్టుకుందాం. రెండు ఆనియన్స్ తీసుకొని వీటిని మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకొని ఇందులో రెండు పచ్చిమిర్చి వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. పచ్చిమిర్చి ఇలా కంప్లీట్గా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు ఇదే ప్యాన్లో పదిహేను వెల్లుల్లి ఇలా పొట్టు తీసేసి వేసుకోండి. వీటిని కూడా లో ఫ్లేమ్లో వేయించుకుందాం. ఇలా వెల్లుల్లి కూడా వేగాక ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకుందాం. ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుంచి ఇలా చింతపండు రసం తీసుకోండి. ఇప్పుడు ఇందులో తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. నెక్స్ట్ ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ ధనియా powder, half teaspoon red chilli powder, పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్ వేసుకుందాం. మీరు పెప్పర్ పౌడర్ నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ చింతపండు రసంలో బాగా మిక్స్ చేసుకుందాం. నెక్స్ట్ ఇందులో పులుపుని చూసుకొని వాటర్ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ one cup of water add చేశాను. నెక్స్ట్ ఒక రోలు తీసుకొని ఇందులో ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చి అండ్ వేయించిన వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇలా క్రష్ చేయండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక కడాయి తీసుకొని ఇందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు వేసుకుందాం. ముందుగా రెడీ చేసుకున్న వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. వీటన్నిటిని ఇలా ఫ్రై చేశాక ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఈ తాలింపు అంతా ముందుగా రెడీ చేసుకున్న చారులో వేసి ఇందులోనే తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకుందాం. ఈ స్టైల్లో పచ్చి పులుసు మీరు ఇంట్లో ఓసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.